అలాంటివేంటి నేను ఆల్రెడీ టికెట్ కూడా తీసుకొచ్చాను ఇంటర్స్టెల్లర్ ఏం అర్థం కట్లేదంట చాలా బాగుందంట కుళ్ళు జోక్ లేకు నాకు నవ్వు రావట్లేదు ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఐఎమ్ నాట్ కమింగ్ నీ కోపం వచ్చిందని అర్థమవుతుంది బట్ ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు నువ్వు రాకపోతే నా ఏ ఒట్టేస్తే వచ్చేస్తాను అనుకున్నావా అవును అందుకే కేసాను నీతో ఒక విషయం చెప్పాలి పొద్దున చెప్పావుగా ఇంకెందుకు నా బుజ్జి కదా నా బంగారం కదా హే అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది థియేటర్ కి నీకు ప్రపోజ్ చేయటానికి రమ్మని చెప్తున్నాడు అంతేనంటావా నిజంగానే లవ్ చేస్తున్నాడంటావా కన్ఫర్మ్ మాట్లాడు హలో అరుస్తున్నాడు మాట్లాడు ఎన్నింటికి రావాలి చౌనో క్లక్షాలు చూస్తున్నాడు సరే బాయ్ సెవెన్ ఫోర్టీ ఫైవ్ అయిపోయింది అది సూపర్ రా నెక్స్ట్ పోయి ఇది టచ్ పెట్టి కాయిన్స్ హలో హాయ్ నువ్వా కదా అనుకుంటున్నాను ఏంటి సినిమాకి వచ్చావా సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా ఓ ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చిన వాళ్ళతో ఎంజాయ్ చేయొచ్చు కదా అదే సినిమా అయినా నేను ఇప్పుడు పోలీసు కాదు ఆఫ్ డ్యూటీ ఫ్రెండ్ ఆఫ్అపు వస్తావు వెతుక్కుంటూ వస్తావు

సిని కొట్టగలవు చంపేస్తానన్నా అడేది ఆడేదో ఎంతనాడో నువ్వు జీవించు రెడ్డేసి తగలాడు చూడు రెడ్డు వైపే చూడు కురి పెట్టి చూడు పడిపోవడానికి రెడీగా ఉంది చూడు కొట్టు కొట్టుబడు వాళ్ళు చూస్తా

ఇది గణిత శాస్త్రం ఒక అద్భుతమైన కట్ట వైద్య శాస్త్రం రా ఏ శాస్త్రం అయితే ఇది ఒక మెడికల్ హిస్టరీలో మెడికల్ హిస్ట్ మెడికల్ హిస్ట్ ఈ రోగాన్ని చూసి డాక్టర్లు అందరు బెదిరిపోవడం తప్ప గేమ్ ఆడి నాలుగు ఆటలు కనిపించిన మహానుభావుడు లేడరా నువ్వు మా పార్లిట మళ్ళీ పోతేదా తీసుకెళ్ళాసం ఎక్కువసేపు ఉండకూడదు అటు బూర్తో కూడా అతడు పదా యాక్చువల్లీ తాత ఓకే వారం రోజులు నేను తిని తాగి ఈ రోజు ఎలాగైనా జ్యూస్ తాగించాలని సినిమాకి రాలేకపోయాను కనీసం నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను నన్ను క్షమించు అంత మాట అనొద్దు ఈ రోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్దాలాడే వాళ్ళని చూసా కానీ మీరు గ్రేట్ ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపనపడిపోయే పడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో చేసుకున్నా పుణ్యము ఈ ఇన్సిడెంట్ తో మీరు అక్కడ ఉన్నారు ఒక్కసారి మర్చిపోతే జారి కింద పడతాడు చెప్పిన టైంకి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళుతున్నా ఓకే మార్నింగ్ కలుద్దాం ఆగో చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఆటో ఎక్కువ ఏ ఇన్ఫర్మేషన్ ఏ నార్మల్స్ కనటెక్ బాబాయ్ రా లేకుచ మాయా చట్నీ అంబూలింగ ఇంటికి రాలేదా ఫోన్ చేస్తుంది నాకు నన్న హలో ఏమైందమ్మా హలో నన్న ఏడవకు ఏమైందో నీకు చెప్పు నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ ఎందుకు పక్కన ఎవరున్నారు ఫోన్ బుక్సారి డాడీ మాట్లాడతారంట హలో రా సిట్యుయేషన్ కేసమ్మ కేసా ఏం మాట్లాడుతున్నారు మీరు వన్ అవర్ లోపు కి వచ్చి స్టేషన్ బయలు తీసుకో లేకపోతే అది కాదు హలో ఏదో ఎంక్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నిండింది నిండిందని నువ్వు కంగారు పడుకు నేను వెళ్ళి తీసుకొస్తా చెప్పరా రే ఏదో కార్ బయటి వెళ్ళింది మా మామనుకుంటా పన్నెండింటి దాకా వెయిట్ చేసి విష్ చేయ లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చాయి నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే ఎల్లిబని మర్చిపోతావు రావాలి సుల్ సుల్లాపి ముందా అమ్మాయిని విష్ చేసి నీ లోమెటర్ సెట్ చేసుకుని రా ఓకే Tudo lindo. Hum. గలీలో పడ్డవ ఏందా మర్చిపోయా లేదా వచ్చింది వెనక్కి రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందు రైట్ తీసుకో ఎవరైనా రోడ్ కట్టింగ్ హలో ఆగు దాన్ని టచ్ అయ్యకూడదు మార్కులో పెట్టాం కదా బండి యాక్సిడెంట్ చేశాడు ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అదిగో ఆడే ఇంత ఇరుకు సందులో వచ్చి ఎలా గుర్తేవరా ఏరియా అనేది సార్ బేగం పెట్టు సార్ బేగం పెట్టంటే మందే బేగం పెట్టి అక్కడ అదే సార్ ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్ ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్ ఆ అదే సార్ వారిని నాది శాంతిబాగా పక్కనే కదా సమయానికి దేవుడిలాగా వచ్చా సార్ నా పక్కన సార్ నాకు కొంచెం తయారీంగ్ ఉంటుంది ఎందుకంటే ఏసీ పేరు వస్తున్నారంట నువ్వు మాత్రం ఏం చేస్తా సడన్ గా వర్షం పడితే అవును సార్ హైదరాబాద్ బాగా కదా అదే సార్ నాకు కోపం నుంచింది మిమ్మల్ని ఇబ్బంది పెడతాను సార్ ఎందుకంటే కింద పడిపోయింది సార్ డబ్బులు హాస్పిటల్ గురించి లేట్ అయిపోయింది ఎవరు తను తీసుకొచ్చింది సార్ నేనే బ్రాతల కేసులో అరెస్ట్ చేసి తీసుకొచ్చిన తను ఎవరో తెలుసా నా వైఫ్ పెళ్లి చేసుకోపోయే అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం స్పృహలో ఉండి చేయండి ఏదో బై లా తీసుకొచ్చినా సార్ సారీ సార్ సారీ సారీ మేడం సార్ వైఫ్ అని తెలివాక సారీ అంకు వెళ్దాం మీరేం బరీ అవకండి నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను నందన నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు ఎందుకు అలా అనుకుంటుంది బాబు ఏం పర్లేదులే నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్ అయినా ఇంట్లో పోలీసు ఉంటే ఉపయోగం ఉంటుంది కదా థింక్ ఇట్ వెళ్దామా సార్ ఉంటాం బాబు ఓకే అంకుల్ ఇంతకీ ఆ అమ్మాయికి మీ ఇంటెన్షన్ తన నోట్లో వేలేసుకునే వయసు కాదురా నోరు తెరిచి ఐ లవ్ యూ చెప్పే వయసు ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్ గా రిజిస్టర్ అయి ఉంటుంది ఈ రోజు మీరు అందరు చాలా కష్టపడ్డారు ఈ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయండి ఎలా థ్యాంక్స్

నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రాణం పోతుందా ఎక్కడ ఉన్నాను ఎక్కడికి వచ్చాను ఏం అర్థం కావట్లేదా చుట్టుపక్కల ఎవరన్నా అడుగు ఏమన్నా క్లూ దొరుకుతుందేమో అక్కడ ఏదో వేరే నేరో మార్కేసింది పేషెంట్ని తీసుకొచ్చింది. నేను డాక్టర్. ఎలా ఉంది? ఏమైనా డేంజర్? షీస్ కంప్లీట్‌లీ సేఫ్. వండర్ ఏంటంటే అడ్డం తిరిగిన బిడ్డ మళ్ళీ స్ట్రెయిట్ గా నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది. సగం వైద్యం దారిలోనే అయిపోయింది. థాంక్యూ డాక్టర్. యు హావ్ డన్ గ్రేట్ జాబ్. ఆ ఏరా శేకేవంద్ర బాబు. అవర్కి ఉన్నాయుంటే అంత సెట్ అయిపోయింది కదరా. ఇంతకే నువ్వు నా అందనాక ఇన్ఫామ్ చేసేవి మ్యాటరా చేయమర రా